బీఆర్ఎస్పై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని ఆ పార్టీ నేత Karne Prabhakar అన్నారు. దేశంలో కర్ణాటక, తెలంగాణ మినహా మిగతా రాష్ట్రాల్లో కాంగ్రెస్ చచ్చిపోయిందని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీని విమర్శించే విషయంలో బీఆర్ఎస్ తొందరపట్టం లేదని, కేవలం వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయాలనే తాము కోరుతున్నామని తెలిపారు. గతంలో సోనియా గాంధీని బలిదేవత అని విమర్శించిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆమెను తెలంగాణ నుంచి ఏకగ్రీవంగా ఎన్నుకోవాలని కోరడం విచిత్రంగా ఉందని చెప్పారు.
రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను. సరే, రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఆ పార్టీలో అరువచ్చిన నాయకుడు, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు శక్తి సత్తలేక అరువు తెచ్చుకున్నటువంటి నాయకుడితో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిస్తున్నట్టు కనిపిస్తూ ఉన్నది. మేము సూటిగా ఒకటి అడుగుతా ఉన్నాం, ఈ దేశంలో ఉన్నటువంటి తెలంగాణ కాకుండా మిగతా 27 రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ కేవలం 2 రాష్ట్రాలు మాత్రమే అధికారంలో ఉన్నది. అది అబద్ధపు హామీలు చెప్పి ఇష్టం వచ్చినట్టుగా వాగ్దానాలు చేసి
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ప్రజల్ని ఎమర్పాటు గురి చేసి ఓట్లు వేయించుకున్నటువంటి 2 రాష్ట్రాలు, ఒకటి కర్ణాటక, మరొకటి తెలంగాణ. ఈ 2 రాష్ట్రాలు మాత్రమే మీ పార్టీ ఉందన్నటువంటి విషయాన్ని మీరు మర్చిపోయి మిగతా 25 రాష్ట్రాల్లో మీ పార్టీ చచ్చిపోయింది అనేటువంటి మాట మీరే చెప్తా ఉన్నారు. మిగతా 26 రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ బొంద పెట్టబడ్డది అనేటువంటి మాట మీరే చెప్పడం మీ పార్టీకి మంచిది కాదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేస్తా ఉన్నాను.